T V forty five news కి స్వాగతం. మా పంట పొలాలను కాపాడండి, బాంబుల దాడి నుంచి మమ్మల్ని రక్షించండి అని వాపోతున్నారు రైతులు. విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం ధర్మవరం పంచాయతీలో కృష్ణంరాజు అనే క్వారీ క్రషర్ నుంచి మమ్మల్ని కాపాడండి అంటున్నారు రైతులు. కృష్ణంరాజు అనే క్వారీలో పెద్ద పెద్ద బ్లాస్టింగ్స్ జరిపే పేలుళ్లు జరుపుతున్న కారణంగా వారు పొలంలో వేసుకున్న వరి చేను నాశనం అవుతుందని, ఆ క్వారీకి ఆనుకుని ఉన్న సుమారు వంద ఎకరాల పంట పొలం నాశనానికి గురవుతుందని వాపోయారు. మేము పొలంలో పని చేసుకునే సమయంలో అక్కడ ఉన్న క్వారీలో పెద్ద బ్లాస్టింగ్లు పెట్టి మమ్మల్ని పని చేసుకుని ఇవ్వకోకుండా అక్కడ నుంచి పంపిస్తున్నారు. ఇదేంటయ్యా, మేం పొలంలో పని చేసుకోవద్దా అని అడిగితే అక్కడ బాంబులు పెట్టాము, ఇక్కడ ఉంటే మీ ప్రాణాలు పోతాయని భయపెట్టి బెదిరిస్తున్నారు. వీళ్లు పేల్చిన బాంబుల శబ్దానికి అక్కడే అనుకోని ఉన్న మా ఇల్లు అన్ని భూకంపం వచ్చినట్లుగా కదిలిపోతున్నాయి. ఇదేంటయ్యా అని అడిగితే మా మీద అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని దుర్భాషలాడి బెదిరిస్తున్నారు. అలాగే ఈ క్వారీకి ముఖ్యంగా లారీలు వెళ్లడం కోసం ఎర్ర బంద అనే చెరువుని అక్రమంగా త్రవ్వేసి చెరువులో నుండి లారీలు వెళ్లడం కోసం రహదారి నిర్మించుకున్నారు. మేము ఎన్నిసార్లు దీనికోసం అధికారులకు చెప్పినా ఎవరూ పట్టించుకోవడం లేదు, మమ్మల్ని ఎవరూ కాపాడడం లేదు, పట్టించుకోవడం లేదని మీడియాని ఆశ్రయించిన రైతులు మీడియా వాళ్ళైనా మమ్మల్ని రక్షించండి, మాకు న్యాయం చేయండి అని వాపోతున్నారు.
అక్కడ దాకా ఈడు మేమే వేసినాము, అది మాత్రం తప్పేనని అలా అన్నారు.
ఏమండి, మీరు దేనికి వచ్చారు గురుగారు చెప్పండి?
బెజ్జాలు కోయడానికి వచ్చామండి.
దేనికి బెజ్జాలకు వస్తున్నారండి?
రాయికండి,
రాయికి అంటే బ్లాస్టింగ్లకేనా లేకపోతే బ్లాస్టింగ్కి?
బ్లాస్టింగ్కే బెజ్జాలు కోయడానికి. మాకు అడవులు లేక అనమాట జీతాలు.
బ్లాస్టింగ్కి. ఏ ఇక్కడ దీన్ని ఏ క్వారీ అంటారు?
ఏమో ఏ కోరి అనేది మాకు తెలియదు.
కృష్ణరాజు క్వారీ నీకు
మా కృష్ణరాజు కోరి అంటే ఆ
కృష్ణరాజు క్వారీ.
తెలీదా?
కోరి పేరు మాకు తెలియదు మాకు.
ఎవరు అది ఎవరు చెప్పకుండా నువ్వు వచ్చినవా?
అవును, రాజుగారు చెప్పినారు, అదే
మరి ఆ పేరు చెప్పి
మీరు
కోరి పేరు మాకు తెలియదు కదా.
ఆ పేరు చెప్పి
కృష్ణరాజు క్వారీకి బెజ్జాలు కోయడానికి వచ్చారు బ్లాస్టింగ్లకి.
వచ్చామండి.
వీళ్ళందరినీ పంపించారు. ఇక ఈయన తెచ్చి వీడియో తీసి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి మమ్మల్ని అక్కడ చూపించేస్తారు.
రాజుగారు లంజా కొడుకులు అన్నారు. లంజా కొడుకు వీడియో చేసి ఏకం పేపర్కి ఇచ్చేయండి. లంజా కొడుకులు ఏం చేస్తే అది చేస్తున్నావు, నేను కంప్లైంట్ ఇస్తానని చెప్తాను.
అంటే వీళ్ళెక్కడ రాయలు పేల్చేస్తారో బార్లు ఎట్టో పారిపోండో పారిపోండో పారిపోండో, తోటలంట కొండలంట పిండిళ్ళంట మా వచ్చిన దారులంట కాస్తారు.
పారిపోండి పారిపోండి, ఇంకా పర్లేదు దారం పారిపోతే పారిపోను కానీ అంత అంత అని అడుగుతాను రాజుగారండి.
మనిషి కాసు కాయడు పారిపోండో పారిపోండో పారిపోండి అంటే మరి నీరు తీసుకుంటావా లేకపోతే పారిపోతావా?
నువ్వు ఏడు చేసుకుంటావో చేసుకో, మీ నచ్చిన పని చేసుకోండి అంత అంటారు.
ప్రాణం అంటే అందరికీ భయమే కదండి.
నచ్చిన పని చేసుకుంటామా అంటారండి.
ప్రాణం పోతుందంటే మనకి ఎందుకు ఇదంతా?
నచ్చిన పని చేసుకో, మీ నచ్చిన పని చేసుకోమంటారు మమ్మల్ని.
ఒరిసేరు పోతే పోతుంది కానీ ప్రాణం పాము కొట్టుకుంటాం, అందుకే పారిపోతాను. ఎటు పడితే పారిపోవడమే. వాళ్ళు బారో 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 పారిపోండో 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 బారో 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 అంటారు అంతే.
మీరు ఏడు చేసుకుంటారో ఏడు చేసుకుంటారో చేసుకోండి అంటారు.
వాళ్ళు.
ఇదే కృష్ణరాజు క్వారీ అండి. ఇది ఇది చాలా పెద్ద బ్లాస్టింగ్ పెడుతున్నారు. పర్మిషన్లు ఉన్నాయో లేదో కూడా మాకు తెలియదు. దీనివల్ల మా పొలాలు, ఇల్లులు, వాకలు అన్నీ కూడా డ్యామేజ్ అయిపోతాయండి. పొలాలు మెయిన్ అసలు పనికి రావట్లేదండి. కనీసం పశువులు గడ్డి కూడా తినట్లేదండి దానివల్ల. ఇక చూడండి, అగా ఒత్తులెట్టేసి ఎలా తిట్టించారు. మేము వస్తే ఇంకా మమ్మల్ని కొట్టడానికి కూడా రెడీ అయినారండి. లంజా కొడలారని కూడా తిట్టాడండి రాజుగారు, కృష్ణరాజు ఆయన. ఆయన ఎన్నిసార్లు వచ్చినా ఎన్నిసార్లు అదే మాట అంటానండి. ఒకసారి అయితే మా ఇతన్నైతే జేసీబీతో కప్పేస్తాను అన్నాడండి. ఇలా ఎన్నిసార్లు అని పడతామండి. దాని బా ఆ బాధ ఇదే లేక మిమ్మల్ని మా విలేకరులకు ఫోన్ చేసుకుని ఈ బాధ చూపించి మా బాధ అయితే చెప్పుకుంటాను.
మా ఇక్కడ పొలాలు కనబడించే పొలాలండి, అటు చూడండి ఒకసారి అటు.
ఓకే. హ్మ్. చెప్పండి.
పొలాలండి. మా పొలాల నుంచి రాళ్ళు ధూళి విపరీతంగా వెళ్ళిపోతుందండి.
ఏదిది? ఎవరిది ఇది క్వారీ ఎవరిది?
కృష్ణరాజు అండి, కృష్ణరాజు
కృష్ణరాజు గారు అండి.
హ్మ్.
కృష్ణరాజు గారు
కృష్ణరాజు గారు క్వారీ అండి.
హ్మ్.
మేము దానికోసమని ఎందుకని మా పొలాల్లోకి వస్తున్నాయి అంటే లంచ కొల్లారా మిమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి కుమ్మించేస్తాను, అక్కడే ఉండండి అని అడుగుతానండి కృష్ణరాజు గారు.
ఎవరు అడుగుతున్నారు? హ్మ్.
అంతే మేము మరి అందుకే ఇక్కడ కూర్చున్నామండి. మీకు ఫోన్ చేయించామండి, అప్పుడు విలేకరులు ఫోన్ చేసామండి. అందుకని మా బాధ ఏదో చెప్పుకుంటే అది ప పది మంది దగ్గరికి వెళ్తుంది కదా అనేసి చేస్తాం.
హ్మ్. ప్రధానంగా మీ సమస్య ఏంటో చెప్పండి.
మా పొలాల్లోకి విపరీతమైన రాళ్ళు ధూళి వచ్చేస్తుందండి.
ధూళి అంతా వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
బ్లాస్టింగ్ వల్ల చాలా ఇబ్బందిగా ఉన్నదండి మాకు పొలం.
బ్లాస్టింగ్‌లు అవుతున్నాయండి ఇక్కడ?
బ్లాస్టింగ్
బ్లాస్టింగ్ పక్కగా
ప్లాస్టిక్ అవుతాయి, ప్లాస్టిక్ లాగాన్ని ఎలాగండి కొండంత పోయింది.
అవుతున్నాయండి, బ్లాస్టింగ్ అవుతుందండి.
ఆల్రెడీ వేసి ఉన్నది, డీగార్డులు కూడా అక్కడే ఉన్నాయి చూడండి బొక్కలు.
డీగోట్లు డీగోట్లు కూడా అక్కడే ఉన్నాయండి. ఇంకా
మేము వెళ్తే వాళ్ళు వాళ్ళు ఇంకా చెయ్యండి, మీరు వాళ్ళు ఏడు చేస్తారు చెయ్యండి, వాళ్ళు కొడితే పడండి అన్నట్టు మాట్లాడుతుంటారండి వాళ్ళు కూడా. నాయన కృష్ణరాజు గారు. పొలాలండి, మా పొలాల్లో పని చేసుకుంటుండగా ఇక్కడ బ్లాస్టింగ్ పెట్టేస్తారండి. టైం కూడా ఉండదు, ఏ టైం ఏ టైం కొడతారో తెలియదు. పని చేసుకున్న టైంలోనూ లేకండా లేకండా అంటే పాపం ఆడవాళ్ళు అనక చిన్నపిల్లలు అనక పరుగు పరుగున పరిగెట్టి పడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి. చాలా ఇబ్బందులు పడతానండి ఈ క్వారీ వల్ల అయితే. మామూలు కాదు, ఈ కృష్ణరాజు గారి క్వారీ వల్ల మా బాగా ఇబ్బంది పడుతుంటారండి జనాలు అందరూ. ఈ పొలంలో ఉన్న వాళ్ళు అందరూ ఇబ్బంది పడుతుంటారు.
గేదెలు ఇప్పుకునేటి, గొర్రెలు తోలుకొచ్చిన, మేకలు తోలుకొచ్చిన
గోదలు గేదెలు గొర్రెలు మా వాళ్ళు అందరూ గొర్రెలు గేదెలు ఇందులో
ఏంటి మొన్న అయితే
మేము ఎలాగా
కాసుకుంటారు.
అక్కడికి వెళ్ళిపోయిందండి, అక్కడికి
నీ నీళ్ళు చొక్కలు
వాళ్ళు
పెసర్లోకి వెళ్ళిపోయాను రాళ్ళు.
నీళ్ళు చొక్కలు కట్టుకుందామని ఎలా పొలంలోకి వచ్చి చానండి భయం. వీళ్ళు ఎక్కడో చంప చంపేస్తారేమో, రాయలు పేలిపోయి చంపేస్తారేమో అని అగులుకుంటూ బెగులుకుంటూ అగులుకు అలా పొలాలు ఎండిపోయి పోతానండి.
ఏ టైం అప్పుడు ఎట్టేస్తారో తెలీదు. నీరు కూడా కట్టుకోవడానికి భయం అండి మాకు.
చెరువు నిండా నీరు ఉంది కాకపోతే అలాగే చెరువులోకి వెళ్ళి చూసుకోండి. మధుం కాడికి వద్దామంటే వీళ్ళు అక్కడ బ్యాచింగ్ పెట్టేస్తారేటో మాకు భయం.
ఎట్టేస్తారేమో భయం.
మరి పొలం పొలం ఒగ్గించుకున్నామండి. మరి పొలం ఒగ్గించి ఇలా బడి మేము ఇంట్లోనే బడి ఏడుస్తాను. లేకపోతే బంద నిండా నీరు ఉంది, అలా పొట్టలతో నాలుగు ఒరిచేలు ఏడుస్తాను. ఎలాగ
నా పేరు నాయల్
ఊరి పేరు సుమ సుఖమాన పొలం
హ్మ్.
సుఖవాన్ పొలం. పొలాలు ఎప్పుడు కాడి నుంచో చెప్పినా మమ్మల్ని పట్టించుకోలేదండి. పువ్వు మీద అంతరం బొక్క మీద అంతరం ఇప్పుడు ఇప్పుడు అన్నాడు.
హ్మ్.
లంజా కొడుకులు తన్నించేతను కేసు పెట్టించేతను అనేసి తిట్టారు.
హ్మ్.
పొలాలు మొత్తం దమలు చేసేస్తారు. ఎప్పుడు చెప్పినా దమించిపోతారు, మరి
బ్లాస్టింగ్ ఎన్నిసార్లు చెప్పినా
హ్మ్.
ఏంటండి పొలంలోకి
పట్టించుకుంటారు కాదు.
హ్మ్. పొలంలో మీరు ఏం పంట ఏసారండి?
రానకపోతాను.
వరిసేనండి
వరిసేను పంట అండి.
వేసామండి.
ఆ!
ఇదిగోండి, ఇగో ఈ బంద కూడా
ఇది వంద అండి, ఇది అంతా
బందండి
కప్పిండు, బంద కప్పి
హ్మ్.
కప్పేశారండి. ఇది
ఇదంతా కప్పినారండి.
తీసేస్తాను అన్నాడు. ఇదంతా ఇంపురావనేసి తీసేస్తాను అన్నారు సార్.
ఇక్కడ దాకా ఉంది సార్ గట్టు, ఇక్కడ దాకా ఉండేది.
హ్మ్.
ఈ ఈ గట్టు ఇక్కడ దాకా ఉంది సార్.
ఇంపురావనేసి తీసేస్తామన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటారంటే మొన్న
కాకపోతే వానర్లు కూడా అడగండి, తప్పులేదు.
హ్మ్.
వచ్చే అది గవర్నమెంట్ది అంటున్నారు. బంద బంద గవర్నమెంట్దే కదండి.
అంతా గవర్నమెంట్దే కదండి.
అవును.
బంద గవర్నమెంట్ అయినప్పుడు గాత కప్పేసింది సార్.
హ్మ్.
మెయిన్ ఆలుగడ్డ అండి అది. అది ఆలుగడ్డనే.